మాజీ సీఎం జగన్ కు ఈ నెల 5న బిగ్ షాక్ తగలనుంది. శుక్రవారం నాడు వైసీపీ మాజీ మంత్రి రోజా అరెస్టుకు పోలీసులు రంగం సిద్ధం చేస్తున్నారని తెలుస్తోంది. గత హయాంలో ఆడుదాం ఆంధ్ర పేరుతో రోజా దాదాపు 40 కోట్ల రూపాయలు దారి మళ్లించినట్లు ఆరోపణలొచ్చాయి. అలాగే TDP నేత శాప్ చైర్మన్ Ravi Naidu కూడా ఈ వారంలో రోజాను అరెస్ట్ చేయడం ఖాయమని సంచలన వ్యాఖ్యలైతే చేశారు. మరోవైపు విజిలెన్స్ అధికారులు కీలక ఆధారాలతో రోజా అరెస్టుకు ప్లాన్ వేసినట్లు చర్చ జరుగుతోంది.